అంటే చేస్తున్నాం అంటే ఎవరు తీసుకోవట్లే.
నాకు కూడా అలాగే.
చా.
అంటే if I do a film, Narasimha Naidu లాగా ఉండాలి కదా, రానా నాయుడు లాగా ఉండకూడదు కదా.
అది సినిమా కాదక్క, అది షో. షోలో ఏదన్నా చేసుకోవచ్చు అని అందరూ చెప్పారు. అది మీ ఫ్యామిలీ మ్యాన్ చూసే నేర్చుకున్నా.
ఇది ఎందుకు అలా మాట్లాడుతున్నారు తెలుసా?
నువ్వు మాట్లాడుతున్నావా?
లేదు ప్లీజ్, నాకు ఒక డైలాగ్ ఇచ్చారు, వేసేస్తా ఆగండి. టాలీవుడ్లో ఉన్నంత వరకు ఆవిడ సమంత రూత్ ప్రభుగా ఉన్నారు. ఇప్పుడు బాలీవుడ్ కదా, సమంత రూడ్ ప్రభు అంట.
గురు, నేను చిన్నప్పటి నుంచి తను రూత్ అనే పిలుస్తూ ఉండేవాడు గురు.
Ruthless, remember?
రెండు రూత్లెస్ ప్రభు ఇది. So first Sam, congratulations on all the big big achievements.
Thank you, thank you.
So కాదు, కామెడీ శామ్ ఏమైంది?
Comedy Sam, controversial Sam.
Controversial శామా, comedy Sam?
లేదు, she went to sleep.
She went to sleep.
Good night.
ఇప్పుడు సమంత గారు ఇందాక నుంచి చూస్తున్నారు కదా కూర్చుని చాలాసేపటి నుంచి, మా ఇద్దరు హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది దాని గురించి కొంచెం
అవును.
అరే ఎందుకురా మన సెల్ఫ్ డబ్బా మనకి?
బాగా మాట్లాడమందాం.